జై జై తెలంగాణ.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జగదీష్ రెడ్డి నడిబొడ్డున ఉన్న నలభై ఎనిమిదవ వార్డు నందు మన టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా షేక్ యాకూబ్ పాషా గారిని మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు గుంటకండ్ల జగదీశ్వర రెడ్డి గారు ఆశీర్వదించి టికెట్ ఇచ్చి పంపించడం జరిగినది. ఈ నలభై ఎనిమిదో వార్డులో గత పది సంవత్సరాల నుంచి కూడా ఒకటే కుటుంబం కౌన్సిలర్గా ఉండడం వల్ల ఎటువంటి అభివృద్ధి జరగకపోవడం, నెక్స్ట్ ఎక్కడ పనులు కూడా అక్కడే ఆగిపోవడం, కుంటుపడ్డ వ్యవహారం వార్డు ప్రజలందరూ కూడా నిశింతగా గమనిస్తున్నారు. ఈసారి ఖచ్చితంగా వార్డులో మార్పు కోరుకుంటూ షేక్ యాకూబ్ పాషా గారిని ఎక్కడికి వెళ్ళినా కూడా వారి యొక్క ఆశీర్వాదంతో బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారు. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం ఒక ఒక బజారుకి ఒక సందుకు సంబంధించింది కాదు. టోటల్ వార్డు మొత్తం కులాలకి మతాల మతాలకు అతీతంగా ఏ సందుకు పోయినా కూడా మాకు పది సంవత్సరాల నుంచి అభివృద్ధి అనేది కనపడ్డది లేదు. ఎక్కడ ఎక్కడ వేసిన చెత్త అక్కడే ఉన్నది. వీధి లైట్లు బాగు చేయడానికి కూడా దిక్కులేని పరిస్థితి ఉన్నది. దయచేసి మీరు ఈసారి గెలిచి మా వార్డు సమస్యలన్నిటిగా మీ సమస్యలుగా భావించి తీర్చాలని వాళ్ళు వేడుకోవడం జరిగింది. షేక్ యాకూబ్ పాషా గారు కూడా అదేవిధంగా స్పందించి, నేను ఇక్కడికి రాజకీయం చేయడానికో ఇంకో దానికో రాలేదు, మీకు సేవ చేయడానికి వచ్చాను. నలభై ఎనిమిదో వార్డు చేయడానికి మీ అందరికీ అండగా, ఒక అన్నగా, తమ్మునిగా మీ అందరి ఆశీర్వాదం కోరుతూ ఇక్కడికి వచ్చినానని చెప్పేసి ఓటు కోసం అభ్యర్థించడం జరిగింది. దయచేసి నలభై ఎనిమిదో వార్డు ప్రజలందరూ కూడా వేరే ఆలోచన ఏమి చేయకుండా షేక్ యాకూబ్ పాషా గారి కారు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మీ అందరి ఆశీర్వాదం ఇచ్చి కౌన్సిల్కి పంపవలసిందిగా ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ.